నిండయ్యా ధరలు తగ్గించు నీ దోచుకో నిండయ్యా. ధర్మ పెములు పెములు మీ కుక్కల్ని కట్టేసుకోండియ్యా, పెములు మీ కుక్కల్ని కట్టేసుకోండియ్యా, బౌ బౌ బౌమంట కరవకుండా పట్టుకోండియ్యా.
ఎవరయ్యా నువ్వు చూడగద్దు, కడజాతి వాడుగా ఉన్నావు, దూరంగా ఉండవయ్యా బాబు.
ఏంటండి దూరంగా ఉండాలా?
ఆ
ఎందుకంట?
ఎందుకంటే నువ్వు అంటరాని వాడు కనుక.
ఓ అబ్బో, అంటారు దూరంగా ఉండాలా?
అవును, తాకూడదు.
మనుషులు తాగకూడదా? ఏమయ్యా, నేను మునిగిన గంగలోనే కదంటయ్యా నువ్వు మునిగొచ్చింది. నేను నుంచున్న భూమి మీదే నువ్వు నిలబడ్డావు. అగ్గి నా ఇంటో ఎలగి నీ ఇంటో ఎలగనంటదా? నేను పీల్చే గాలే కదంటయ్యా నువ్వు పీలుస్తున్నావు. నన్ను గోతే నెత్తురు, నిన్ను గోతే పాలు వస్తాయంటయ్యా. అది సరే కానీ ఏదో సూస్తే ఊరి కొత్త లేకుండా ఎందుకు వచ్చినట్టంట?
ఆ ఇక్కడ బానిసుడిని విక్రయించుతున్నాడు.
ఏంటండి మనిషి నమ్ముతున్నావా?
బానిసుడు
ఎందుకంట?
మా గురువు గారికి మా గురువు గారికి రుణగ్రస్తున్న ఒకటి వలన ఇతన్ని బానిసగా విక్రయించుతున్నాడు.
అరే నాయను, నువ్వే కాలాంతకుడు అనుకుంటే నీ కూతురు పెద్ద దేవంతకుడులాగా ఉన్నాడే. సరే కానీ ధర ఎంతంట?
ధర చెప్పమంటారా? సరే. దంతాబలంబుపై బలవంతుడొక్కడు నిలచి పైకి రతనమునంతటి దౌగ అంతటి అర్థంబునిచ్చి ఈతని కొనుమా.
ధర చెప్ప అంటే పో అంటే సంగీతం పాడతావేంది? ధర చెప్పయ్యా.
సరే చెప్పుతున్నాను వినుము. ఒక ఏనుగు మీద బలమైన మనిషి నిలువంబడి ఒక ఆ ఏనుగంటే ఐదు కాళ్ళు, అది ముందు ముందుండేది తొండం.
ఏ ఏనుగంటే ఐదు కాళ్ళు ఉంటాయి. అదేలా మొత్తం కలిపితే ఐదే కదంతయ్యా.
సరే, నీ లెక్కలో ఐదే కావచ్చు. ఏనుగు పైన నిలువంబడి ఒక మనిషి రతనం ఎంత పైకి విసురునో అంత ధనము కావలేను, ఇవ్వగలవా?
అబ్బో ఇదేదో సరే కానీ నాకు కాటు మనిషి కావాలా? అతను గట్టిగానంటాయా? అతను గట్టివేనా?
ఆ అడిగి చూడు ఒకసారి.
నువ్వు తప్పుకో.
అయ్యా
ఏమయ్యా, ఆ డబ్బు టైం నిన్ను అమ్ముతానంటున్నాడు, నీకు ఇష్టమేనా?
అయ్యా ఇష్టమేనయ్యా.
ఇష్టం ఇష్టం అంటే కాదు, నా దగ్గర పని చేయాలంటే పో కష్టంగా ఉంటుంది, సరేనా?
అయ్యా ఇష్టమేనయ్యా.
రేయంత వల్ల కట్టు కాపలా కాయాలా, కాస్తావా?
అయ్యా అట్లనేనయ్యా.
పొద్దున్నే ఇంటికి వచ్చేటప్పుడు కుండ నిండా కొత్త కళ్ళు తేవాలా.
అయ్యా అట్లనేనయ్యా.
బతికిన మనుషులు సచ్చిన శవాల్ని కాటికి తీసుకొస్తారు.
అయ్యా
శవాన్ని చూడాలా, కాటి సుంకం వసూలు చేయాలా, అప్పుడు తగలెట్టాలా, సరేనా?
అయ్యా అయ్యా అట్లనేనయ్యా.
అప్పుడు తగలెట్టాలా, సరేనా?
సరేనయ్యా.
ఏది ఏమైనా కాటి సుంకం మాత్రం తప్పకుండా వసూలు చేయాలి.
చిత్తం.
అది చిన్నైనా పెద్దయినా, పేదైనా గొప్పైనా, కడకు నీ కొడుకైనా సరే వసూలు చేస్తావా?
అట్లనేనయ్యా.
ఎస్గా చెప్పడం మర్చిపోయాను. మా దేశపు రాజు బోమూర్ఖుడు. ఆయన శిక్షిదిస్తే మనమే అమలు చేయాలా. తల నరకమంటే నరకాల, చెయ్యి తీసేయమంటే తీసేయాల. అది ఆడైనా మగైనా, పేదైనా గొప్పైనా, చివరికి నీ ఆలైనా సరే నరకుతావా?
చిత్తమయ్యా. మీ ఆజ్ఞావర్తుడనై మెలిగెదను.
సరే కానీ పెళ్ళాం పిల్లలంటే గుర్తొచ్చింది, నీకు పెళ్ళాం పిల్లలు ఉన్నారంటయ్యా?
ఉన్నారయ్యా, కానీ ప్రస్తుతానికి నా దగ్గర లేరయ్యా.
కానీ ఉన్నారు, కానీ ఇప్పుడు లేరు. ఇంత డబ్బెట్టి నిన్ను కొన్నాక ఏ అర్ధరాత్రో అపరాత్రో నీ పెళ్ళాం పిల్లలు గుర్తొచ్చి నువ్వు వెళ్ళిపోతే నేనేం కావాలా, నా డబ్బేం కావాలా, నా మందులేవయ్యా?
అయ్యా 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 నేను అసత్యమాడు వారిని కానయ్యా. నన్ను రుణ విముక్తుని చేయండి మహాత్మా, రుణ విముక్తుని చేయండి
భూరి భుజ బలాభీల లౌక్యాగ్రేసర మస్తక స్థగిత చరణారవిందుడమైన ఓ హరిశ్చంద్ర చక్రవర్తి, ఏమి నీ దుస్థితి? యమధర్మరాజునైన నేను విశ్వామిత్రుని ఆజ్ఞానువర్తుడై ఈ మహానుభావుని బొంకింపవచ్చి భంగపడితినే. నేనే కాదు, నేనే కాదు, ఈ చతుర్దశ భువనములలో ఇతడు బొంకించేవాడు లేడు, లేడు, లేడు. ఈ మహానుభావుని కన్నీటి బొట్టు పొడమిపై పడిన ఎంత ఎంతటి ఉత్పాతములు పుట్టునో కదా. అది బాధపడబడిపోయా, నిన్ను కొంటానుయా, నిన్ను కొంటాను, నేను నీ కొంటాను.
అయ్యా. అయ్యా అయ్యా
సరే గాని నీ పేరేందన్నావు?
అయ్యా, నా పేరు హరిశ్చంద్రుడయ్యా.
నాకు నోరు తిరగదు కానీ నా పేరు ఎర్రబాహుడు.
అయ్యా అయ్యా,
నువ్వు నా దాసుడవు కాబట్టి నిన్ను ఎర్రదాస అని పిలుస్తా, పలుకుతావా?
ఇష్టమేనయ్యా.
ఎర్రదాస, ఎర్రదాస, ఎర్రదాస.
అయ్యా అయ్యా అయ్యా
శాబాష్! కాట్లు శవాలు ఎగదోయాలా, పురుగు పుట్ట ఉంటే కాసుకోవాలా. మర్చిపోయాను.
అయ్యా.
ఉదయాన్నే ఇంటికి వచ్చేటప్పుడు ఈ కుండ నిండా కొత్త కళ్ళు తేవాలా. ఎండ కన్నెరుగని సుకుమారులాగున్నా ఎండకు వానకు చలికి ఇబ్బంది పెడతావేమో.
సరే గాని ఒక్క విషయం గుర్తుపెట్టుకో.
అయ్యా, ఏమిటయ్యా?
పొద్దున్నే కళ్ళు తీసుకుని మా ఇంటికి వచ్చినప్పుడు నిన్ను చూసి నా యాల్ది, ఏమయ్యా ఈ మనిషిని డబ్బెట్టి కొన్నావా అని అడుగుద్ది.
అయ్యా అయ్యా
లేదమ్మా, కూటి కోసం వచ్చానని చెప్పాలా?
అయ్యా అయ్యా, నేను అసత్యమాడువాడను కానయ్యా, కాను.
చెబుతావా? ఎంత దురవస్థలో కూడా ఇంకా సత్యము సత్యము సత్యం. నీ చరిత ఆచంద్ర తారార్కమయ్యా. ఈ సూర్యచంద్రుడు ఉన్నంత వరకు నీ కీర్తి అప్రతిహతము. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.